వీక్షకులకు స్వాగతం నమస్కారం గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పదిహేడు కాలేజీలు కడతానంటూ పేపర్ మీద సంతకాలు చేసి వాటిని ఎలా ఆపేసి పారిపోయాడో చూసాం ఇవాళ కోటం ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పాలనలో మొదలుపెట్టిన ప్రైవేట్ కాలేజీలు పూర్తి చేయలేదు కాబట్టి వాటిని త్వరితగతం పూర్తి చేయాలంటే ప్రభుత్వం దగ్గర నిధులు లేవు అప్పులు తీసుకొచ్చే పరిస్థితి లేదు పీపీపి విధానంలో అమలు చేస్తే త్వరితగతిన పూర్తి అవుతాయి పేదలకు వైద్యం అందుబాటులోకి వస్తుంది అనే ఉద్దేశంతో జీవో నెంబర్ ఐదు వందల తొంభై తీసుకొచ్చి పీపీపి విధానాన్ని అమలు చేసే ప్రయత్నం చేస్తే దాన్ని అడుగునే ప్రయత్నంలో భాగంగా సామాజిక కార్యకర్త పేరిట కుర్రా వసుంధర అనే హైకోర్టులో పిల్లు దాఖలు చేశారు ఆ పిల్ల మీద విచారణ చేపట్టిన హైకోర్టు పీపీపి విధానంలో ప్రభుత్వం ఆ మెడికల్ కాలేజీలని త్వరితగతంగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో విధానపరమైన నిర్ణయం తీసుకుంటే మీకు వచ్చిన ఇబ్బంది ఏంటంటూ ప్రశ్నించింది ఇంకా హైకోర్టు ఏం వ్యాఖ్యానించిందో ఒకసారి పరిశీలిస్తే నిధుల కొరత కారణంగా పీపీపి విధానం నిర్ణయం తీసుకుని ఉండవచ్చు అని వ్యాఖ్యానించింది నిధులు లేనప్పుడు కాలేజీలు ఆసుపత్రుల నిర్మాణం ప్రభుత్వం చేయాలంటే ఏళ్లు పడుతుందని కూడా తెలిపింది నిధుల కోసం ఏడీబీ ఇంకో బ్యాంకును ఆశ్రయించాల్సిన అవసరం ఉంటుందని కూడా హైకోర్టు పేర్కొంది అప్పులు చేయడానికి ఆ అవకాశం కూడా ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గతంలోనే ఆ మెడికల్ కాలేజీల పేరిట నాబార్డు నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు రుణం తీసుకొచ్చి దిగమింగేసిన సంగతి కూడా రాష్ట్ర ప్రజలకు తెలిసిన విషయమే ఇవాళ ఆ కాలేజీల పేరిట అప్పుల కోసం వెళ్తే ఎవరు అప్పించే పరిస్థితి కూడా లేదు అది కూడా జగన్మోహన్ రెడ్డి నిర్వాహకమే ఐదు వేల కోట్ల రూపాయలు నాబార్టి నుంచి అప్పు తీసుకొచ్చి దాంట్లో పదిహేను వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఆ పదిహేను వందల యాభై కోట్ల రూపాయలు కూడా ఆరు వందల కోట్ల రూపాయలు పైచిలకు కాంట్రాక్టర్లకు పేమెంట్ లేకుండా పెండింగ్ పెట్టి సుమారుగా వెయ్యి కోట్ల రూపాయల లోపు మాత్రమే అప్పు దాంట్లో ఖర్చు పెట్టి ఆ పదిహేడు కాలేజీలను నట్ట ముంచేసి జగన్మోహన్ రెడ్డి పారిపోయిన సంగతి ప్రజలందరికీ తెలుసు ఈ సందర్భంగా హైకోర్టు వ్యాఖ్యానిస్తూ ఇంకొక ఉదాహరణ కూడా చెప్పారు ప్రభుత్వం వద్ద నిధులు లేక జిల్లా కోర్టులో కోర్టు భవనాలు కూడా నిర్మించలేక ఆగిపోయిన పరిస్థితి కూడా ఉదాహరించారు ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం పీపీపీకి ఇవ్వడం కరెక్టేనంటూ కోర్టు తెలిపారు నిధులు లభ్యత లేనప్పుడు మీరు కట్టి తీరాల్సిందేనని ప్రభుత్వాన్ని మేము ఒత్తిడి చేయలేము కదా అని కూడా వ్యాఖ్యానించారు ఇలాంటి సమయంలో అందరూ నిర్మాణాత్మకంగా వ్యవహరించాలని ప్రజా ప్రయోజనాల కోసం ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలను అడ్డగించడం కూడా కరెక్ట్ కాదంటూ పేర్కొన్న సంగతి కూడా తెలిసిందే పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలు నిర్మించాలనేది ప్రభుత్వ విధానపరమైన పరమైన నిర్ణయమని జోక్యం చేసుకోవాలని కూడా కోర్టు తెలిపింది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు రాజ్యాంగ విరుద్ధంగా చట్ట విరుద్ధంగా ఉంటే తప్ప చేసుకోవడానికి వీల్లేదని సుప్రీం కోర్టు స్పష్టంగా చెప్పిన విధానం కూడా గుర్తు చేసింది పీపీపీలో ఆసుపత్రుల అభివృద్ధికి ఆ మెడికల్ కాలేజీలు అభివృద్ధికి పిలిచిన టెండర్లు ఖరారు చేయకుండానే స్టే ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ప్రతివాదులు ఉన్న సిఎస్ వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శికి ఏపీ ఎంఈఆర్సీ ఎండికి నోటీసులు జారీ చేసింది తదుపరి విచారణ ఈ తొమ్మిదికి వాయిదా వేసింది హైకోర్టు ఆదోని మదనపల్లె మార్కాపురం పులివెందుల పెనుగొండ పాలకొల్లు అమలాపురం నర్సీపట్నం బాపట్ల పార్వతిపురం మెడికల్ కాలేజీలు పీపీపీ విధానంలో అభివృద్ధి చేసేందుకు ప్రతిపాదిస్తూ గత నెల తొమ్మిదవ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ ఐదు వందల ని సవాల్ చేస్తూ గుంటూరు జిల్లా తాడేపల్లి వాసి సామాజిక కార్యకర్త కుర్రా వసుంధర హైకోర్టులో లో పిల్లు దాఖలు చేశారు ఈ వాద్యం ధర్మాసనం ముందుకు విచారణకు వచ్చింది పిటిషన్ తరఫున సీనియర్ న్యాయవాది ఎస్ శ్రీరామ్ వాదనలు వినిపించారు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ లోనే కాలేజీల నిర్మాణం నిలుపుదలకు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందని ఈ సందర్భంగా అడ్వకేట్ శ్రీరామ్ కోర్టుకు తెలిపారు నిధుల కొరత ఉందని ఎక్కడా చెప్పడం లేదన్నారు గత ప్రభుత్వ హయాంలో పన్నెండు మెడికల్ కాలేజీల నిర్మాణానికి ఐదు వేల ఎనిమిది కోట్ల రూపాయలతో పాలనాపరమైన అనుమతులు ఇచ్చారని పేర్కొన్నారు పీపీపీ విధానంలో ఆసుపత్రుల అభివృద్ధికి పిలిచిన టెండర్లు ఖరారు చేయకుండా ఉండటం కోరారు ఈ సందర్భంగా ధర్మాసనం జోక్యం చేసుకుని కాలేజీల నిర్మాణానికి పాలనాపరమైన అనుమతులు ఇస్తే సరిపోతుందా అంటూ ప్రశ్నించారు సరిపడా నిధులేవి అంటూ కూడా ప్రశ్నించారు టెండర్లు ఖరారు చేయకుండా ఈ దశలో మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమంటూ తేల్చి చెప్పింది హైకోర్టు ఊరిని ఐదు వేల కోట్ల రూపాయలు పాలనాపరమైన అనుమతులు ఇస్తూనే మెడికల్ కాలేజీలు అయిపోతాయా అన్న జ్ఞానం కూడా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదు నువ్వు నాబార్డ్ నుంచి ఎంత అప్పు తీసుకొచ్చావు ఆ పదిహేడు కాలేజీల నిర్మాణానికి ఎంత ఖర్చు పెట్టావు అని నువ్వు కోర్టులు ఎందుకు చెప్పలా ఇవాళ ఆ కాలేజీల నిర్మాణానికి ప్రభుత్వమే చేపట్టి అప్పు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే ఏ బ్యాంక్ అన్నా ఏ సంస్థ అప్పు అప్పిచ్చే పరిస్థితిలో ఉందా అప్పు ఇవ్వకుండా మొత్తం సుమంతా నువ్వు దిగ కదా జగన్ రెడ్డి చేసిన పాపాలన్నీ చేసి చేయాల్సిన తప్పులన్నీ చేసేసి మింగేసేదంతా మింగేసి ఇవాళ మొసలి కన్నీరు కారుస్తూ తానేదో ఉద్ధారకుడిని అన్నట్టు పోజలిస్తూ కూటం ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ లక్షల కోట్ల రూపాయల విలువైన పరిశ్రమలు తీసుకొస్తా ఉంటే కడుపు మంటతో ఈర్ష్యతో దుగ్ధతో రాష్ట్రం బాగుపడటం ఇష్టం లేక ప్రజలు చుక్కపడటం ఇష్టం లేక జగన్మోహన్ రెడ్డి ఇలాంటి నీచపు కార్యక్రమాలని కార్యక్రమాలను చేపడుతున్నాడు పరిశ్రమలు వస్తా ఉంటే రాష్ట్రానికి రావద్దంటే వాళ్ళకి మెయిల్స్ పంపిస్తాడు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఉంటే తనకు అనుకూలమైన వాళ్ళతో కోర్టులో పిటిషన్ వేపిస్తూ అడ్డగించే ప్రయత్నం చేస్తున్నాడు ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి ఒకటి గుర్తుంచుకోవాలి నువ్వు అరిసి గీ పెట్టిన పిల్లి మొగలేసిన రోడ్ల మీద పడి పొర్లు దండాలు పెట్టిన ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని గాని సంక్షేమ కార్యక్రమాలు గాని ఆపట్టం నీ జేజమతరం కూడా కాదని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి జగన్ రెడ్డి గారు ప్రజలు చాచి కొట్టి పదకొండు సీట్లు పరిమితం చేసి ఎలాంగ ప్యాలెస్ లో కూర్చోబెట్టిన బుద్ధి జ్ఞానం లేకుండా సాటి మనిషిలా ప్రవర్తించకుండా రాక్షసులు లాగా ప్రజల ప్రాణాలు హరి హరిస్తూ రాక్షస ఆనందం పొందుతున్న నువ్వు ఆంధ్రప్రదేశ్ రావడానికి కూడా అర్హుడు కాదు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నీలాంటి దుర్మార్గులు ఉండడం కూడా కరెక్ట్ కాదు ప్రజాక్షేమం పట్టుకున్న నువ్వు రాష్ట్ర అభివృద్ధి పట్టిన నువ్వు వాళ్ళ కూటమి ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉంటే ఇస్తే మంచి సలహా ఇవ్వాలి లేదు అక్కడ తప్పులు జరుగుతాయంటే ఎత్తి చూపించాలి అంతేగాని అడుగు అడుగును అడ్డం పడి కోర్టులో పిల్స్ వేస్తూ కంపెనీల యాజమాన్యాలకి మెయిల్స్ పంపిస్తూ బ్లాక్ మెయిల్ చేస్తూ నువ్వు వ్యవహరిస్తున్న తీరు నీచాతి నీచంగా ఉందని చెప్పి తెలుసుకుంటే మంచిది నీకు సిగ్గు లేకపోవచ్చేమో కానీ రాష్ట్రంలో ప్రజలందరూ సిగ్గు శరం ఉంది ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించుకుని జగన్మోహన్ రెడ్డి లాంటి పాపాత్ముడిని రాక్షస రాజకీయ నాయకుడిని రాష్ట్ర నుండి బాయికాట్ చేస్తే మంచిది రాష్ట్ర ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి రాజకీయ నాయకుల పట్ల జాగ్రత్తగా ఉండి ఆలోచించాల సమయం ఆసనమైంది చేసిన పాపాలన్నీ చేసి దోచుకున్నదంతా దోచుకుని ఇంకా సిగ్గు లేకుండా వ్యవహరిస్తున్న ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల తొక్కాలు పట్టు నిలదేల్సిన అవసరం రాష్ట్ర ప్రజలందరికీ ఉంది